నమస్తే, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడానికి తెలుగుదేశం కీలక వ్యూహాలు రచిస్తోంది. ఇందుకోసం ఏదైతే వైసీపీలో జరుగుతున్న నాయకుల షఫ్లింగ్ని కీలకంగా వాళ్ళు అబ్జర్వ్ చేయడంతో పాటు తమ నాయకుల్ని కూడా వివిధ స్థానాల్లో పోటీలు నిలపడంపై కూడా చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఇందులో ప్రధానంగా వినిపిస్తున్న పేరు సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. ఈసారి బాలకృష్ణని లోక్సభకు నుంచి పోటీ చేసే అవకాశాలను కూడా పరిశీలిస్తున్నారు. మొదటగా అనుకున్నట్టు గుడివాడలో పోటీ చేస్తారంటే రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. మరి తెలుగుదేశం వ్యూహం ఏమై ఉంటుంది, వాటిపై డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
CMR family mall ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
స్టార్ క్యాంపైనర్, తెలుగుదేశాన్ని రాయలసీమలో చంద్రబాబుతో పాటు భుజాన మోస్తున్న వ్యక్తి బాలకృష్ణ.
అవును,
సార్, హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా ఆల్రెడీ ఉన్నప్పుడు లోక్సభకి పంపాలి అన్న చర్చ ఎందుకు వస్తుంది అంటారు?
అంటే ఒక ప్రతిపాదన అది. ఇప్పుడు ఎన్నికల విషయంలో ఒక పొత్తుల ఎత్తుగడ అనేది చాలా క్లియర్గా నడుస్తుంది. రెండు పార్టీలు కలిసినాయి ఆల్రెడీ, Janasena, టీడీపీ, బీజేపీ కూడా కలుస్తుంది. బీజేపీ కలిస్తే లోక్సభ స్థానాలు ఎన్ని ఇవ్వాలి, ఎవరెవరిని ఎక్కడ పెట్టాలి, ఈ లెక్కలన్నీ నడుస్తున్నటువంటి పరిస్థితి. పైగా బీజేపీ హిందూపూర్ లోక్సభ స్థానాన్ని కూడా అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓ
ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు కానీ, అలానే ఆల్రెడీ అసెంబ్లీకి 2 సార్లు బాలకృష్ణ గెలుపొందారు. 2014లో గెలిచారు. ఇంకో చెప్పాలంటే హిందూపురం అసెంబ్లీ సీటు పైన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద టార్గెట్ పెట్టున్నారు.
ఓ
1983 నుంచి ఇప్పటి వరకు అక్కడ తెలుగుదేశం పార్టీ తప్పితే వేరే పార్టీ గెలవలేదు.
ఓకే.
ఎన్టీ రామారావు గారు 3 సార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఎన్టీ రామారావు గారు అట్లా 3 సార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు, ముఖ్యమంత్రిగా రిప్రజెంట్ చేశారు. తర్వాత హరికృష్ణ గారు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బాలకృష్ణ గారు 2 టర్ములు అయిపోయింది. మూడోసారి కూడా మళ్ళీ ఆయన బరిలోకి దిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఏంటంటే ఒక ఆప్షన్గా బాలకృష్ణ గారిని లోక్సభకు పంపితే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. అక్కడ నిమ్మల కిష్టప్ప ఇంతకు ముందర ఎంపీగా ఆయన 2 సార్లు చేశారు, అంతకు ముందర ఒకసారి చేశారు.
ఓకే.
ఇప్పుడు గోరంట్ల మాధవ్ అక్కడి నుంచి వైసీపీ ఫస్ట్ టైం గెలిచింది హిందూపురం లోక్సభ స్థానాన్ని వైసీపీ. కాంగ్రెస్ ఉన్నప్పుడు అటు ఇటు షఫల్ అయినటువంటి పరిస్థితి ఉంది. బట్ అసెంబ్లీ సీటు మాత్రం నో చేంజ్ అనమాట.
ఓకే.
ప్లస్ అందులో ఆ పరిధిలోకి వచ్చేటువంటి సీట్లు కూడా ఇప్పుడు రాప్తాడు, ధర్మవరం ఇవన్నీ కొన్ని బలమైనటువంటి తెలుగుదేశం సీట్లు ఉన్నాయి.
అవును.
అందుకని ఈసారి బాలకృష్ణను కనుక లోక్సభకి పంపిస్తే కేంద్రంలో చాలా ఛాన్సెస్ ఉన్నాయి కదా, కేంద్ర మంత్రివర్గంలో కూడా అవకాశాలు రావచ్చు కదా.
అవును. అవును.
ఇప్పుడు కేంద్రంలో మంత్రివర్గంలోకి వచ్చేంత కెపాసిటీ ఉన్న నాయకులు కూడా అక్కడ అవసరం ఉంటుంది.
అవును.
ఎవరిని పెట్టాలి అని లాస్ట్ టైం ఏం చేశారు, లోక్సభ నుంచి గెలిచినటువంటి వాళ్ళలో అశోక్ గజపతిరాజు గారిని రాజ్యసభ నుంచి రిప్రజెంట్ చేసిన సుజనా చౌదరి గారికి ఇద్దరికి 2 మంత్రి బెర్తులు వచ్చినాయి, 2 మంత్రి పదవులు వాళ్ళకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
రేపు ఈ కోయిలేషన్ గవర్నమెంట్లో కేంద్రంలో అయితే పక్కాగా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడుద్ది, బీజేపీ గవర్నమెంట్ ఏర్పడుద్ది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి కదా.
సో అదే రాష్ట్రంలో ఉన్నారనుకోండి, chandrababu నాయుడు గారు సీఎం పోస్ట్లో ఉంటారు, లోకేష్ గారు మళ్ళీ ఏదో ఒక మినిస్ట్రీలోకి వచ్చే అవకాశం ఉంది, బాలకృష్ణ గారు మళ్ళీ మినిస్ట్రీలోకి వస్తారా?
అవును.
సో ఇట్లాంటి లెక్కలు కూడా ఒకసారి చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. రెండుసార్లు గెలవడం అనేదే కాకుండా లాస్ట్ టైం 151 వేవ్లో కూడా రాయలసీమలో గెలిచిన 3 సీట్లలో బాలకృష్ణ గారిది ఒకటి.
అవును.
సామాజిక వర్గ సమీకరణలు చూడాలి, ప్రాంతీయ సమీకరణలు చూడాలి. ఇప్పుడు పయ్యావుల కేశవ్ గెలిచారు, రేపు ఏదో ఒక మినిస్ట్రీ ఇవ్వాల్సి వస్తుంది ఆయనకి, సామాజిక వర్గాలు సేమ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్.
సో ఇట్లాంటి లెక్కలన్నీ కూడా అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చలు తెలుగుదేశం పార్టీలో. ఇది జరుగుతుంది పక్కాగా అని చెప్పలేకపోయినా బట్ there are options.
ఎస్. అవును.
కొంతమంది అంటున్నారు బాలకృష్ణ గారి అల్లుడు కూడా లోక్సభ బరిలో ఉంటారు, మళ్ళీ బాలకృష్ణ గారు ఎందుకు అంటే నారా లోకేష్ గారు లోక్సభ అసెంబ్లీ బరిలో ఉంటారు, నారా chandrababu నాయుడు గారు కూడా అసెంబ్లీ బరిలో ఉంటారు.
అవును. <chuckles> chandrababu.
సో అది తప్పు కానప్పుడు ఇది తప్పేముంది, ఇద్దరు ఒక కుటుంబం నుంచి.
యా!
సో ఆ అంశాలను దృష్టిలో పెట్టుకుని హిందూపురం లోక్సభని గెలిచి తీరాలి.
కానీ
అది బాలకృష్ణ గారు అయితే ఇంకా బాగుంటుంది, అక్కడ ఒక స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు అవుతారు. Plus only Balakrishna image Hindupuram అసెంబ్లీకి కాకుండా లోక్సభ పరిధిలో ఉండేటువంటి 7 నియోజకవర్గాలపైన కూడా ఆ ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది.
ఎస్.
సో ఇది ఒక అంచనా.
ఎస్. ఓకే.
ఈ లెక్క వేయడం ద్వారా ఏంటంటే బాలకృష్ణను పంపితే మెరుగైనటువంటి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక డిస్కషన్ తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నట్టు ఒక సమాచారం ఉంది.
యాహ్! ఇదే డిస్కషన్ గుడివాడలో కూడా బాలకృష్ణ పోటీ చేయొచ్చు. అటు వైసీపీ నుంచి కొడాలి నాని ఉన్నారు. కొడాలి నాని సరే ఎట్లయినా ఓడగొట్టాలి అనేది టీడీపీ ఖచ్చితంగా కంకణం కట్టుకుంది. No doubt. So అక్కడి నుంచి కూడా పోటీ చేస్తారనే వార్తలు వచ్చేసారు. అట్లా ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే వాస్తవానికి ఆ చర్చ జరిగింది, కానీ గుడివాడలో రా కదలిరా సభ పెట్టినప్పుడు ఆయన వెనిగండ్ల అనిల్ అని సంథింగ్ టీడీపీ లీడర్ ఆల్రెడీ ఆయన ఒక ఇన్ఛార్జ్ అని అనౌన్స్ చేశారు.
ఓకే. ఓకే.
అక్కడ ఒక బలమైనటువంటి నాయకత్వం కింద ఆయన ఎంకరేజ్ చేసే ప్రయత్నం chandrababu నాయుడు గారు చేస్తున్నారు అనేటువంటి చర్చ జరుగుతుంది. అదే కాదు, అసలు గుడివాడలో ఇంకొక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ ఏం జరుగుతుందంటే నారా బ్రాహ్మణిని అక్కడి నుంచి బరిలోకి దింపాలి, తాతగారి సొంత ఊరు కాన్స్టిట్యున్సీ ఇవన్నీ లెక్కలు చూపించడం ద్వారా బాలకృష్ణ గారు వారసురాలు రాగా ఆమె కూడా అక్కడ అసెంబ్లీ బరిలో దిగితే దాని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుందని కూడా ఒక చర్చ జరుగుతుంది.
ఓకే. అచ్చా! ఓకే. ఓకే.
సో అది మనం కొట్టిపడేయలేకపోవచ్చు. బట్ అది ఫైనల్గా డెసిషన్ తీసుకోవాల్సింది పార్టీ.
అవును.
పార్టీ తీసుకుంటుందా లేదా, అన్ని చోట్ల కుటుంబ సభ్యుల్ని దింపడం ఎంతవరకు సమంజసం, ఎందుకంటే తెలంగాణలో కుటుంబ పాలన అనే ముద్ర కదా కేసీఆర్ గారికి దెబ్బ కొట్టింది అనేటువంటి చర్చ ఉందిగా. ఇవన్నీ ఆలోచించుకుని చూసేటువంటి క్రమంలో chandrababu నాయుడు గారికి భువనేశ్వర్ గారిని కూడా దింపమని చెప్తున్నారు.
అవును. ఆ డిస్కషన్ కూడా నడిచింది.
ఇంకా అది కూడా డిస్కషన్ ఉంది. భువనేశ్వర్ గారిని దింపినా బ్రాహ్మణి గారిని దింపినా అక్కడ ఇంకా రిజల్ట్ బాగుంటుంది, నిమ్మకూరు వాళ్ళ సొంత ఊరు ఆ పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం గుడివాడ అవుతుంది అని ఒక అంచనా ఉంది. బట్ అది ప్రాక్టికల్లీ బహుశా chandrababu నాయుడు గారు మహిళల్ని దింపేటువంటి అవకాశం, ముఖ్యంగా ఇంట్లో వాళ్ళకు కొన్ని సపరేట్ ఇవి ఇచ్చేసారు ఆయన, ఫ్యామిలీకి సంబంధించిన బిజినెస్ రెస్పాన్సిబిలిటీస్ అంతా ఇంట్లో ఉన్న మహిళలు చూస్తున్నారు, రాజకీయాలంతా వీళ్ళు చూస్తున్నారు.
ఓకే. ఓకే.
కాబట్టి వెంటనే అది సాధ్యం కాకపోవచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ పరంగా రాయలసీమ లెక్కల్లో చూసినా కానీ, సామాజిక సమీకరణల పరంగా చూసినా, రేపు అసెంబ్లీలో ఉండబోయేటువంటి బలాబలాల ప్రకారం చూసినా కానీ బాలకృష్ణ గారిని హిందూపురం లోక్సభ బరిలో నిలిపితే కేంద్రంలో మంత్రివర్గంలో చోటు దక్కించడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా ఒక మంచి రెస్పెక్ట్ అంటే గౌరవాన్ని ఇచ్చేటువంటి చర్యగా చూడొచ్చు అని పార్టీలో ఉన్నటువంటి కొంతమంది బాలకృష్ణ గారి అభిమానులు వీళ్ళందరూ కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్ నిర్ణయం ఎలా ఉంటుందో వేచి చూడాలి మరి.
సార్, ఇక్కడ ఒకవేళ హిందూపురంలో బాలయ్యని దింపితే వైసీపీ వ్యూహాలు ఎట్లా ఉన్నాయి? వైసీపీని పూర్తిగా నిలువరించే అవకాశాలు ఉంటాయంటారా?
అంటే వైసీపీ యాక్చువల్గా హిందూపురం గతంలో తెలుగుదేశం పార్టీకి ఒక బలమైనటువంటి నియోజకవర్గం లోక్సభ స్థానాల పరంగా చూసినా కానీ గత ఎన్నికల్లో మాత్రమే వైసీపీ గెలుపొందింది. 2014లో కూడా అది టీడీపీ సీటే. నిమ్మల కృష్ణప్ప అక్కడి నుంచి గెలిచినటువంటి ఎంపీ, అంతకుముందర బీకే పార్థసారథి గెలిచారు.
ఓకే.
వీళ్ళందరూ ఒక సిరీస్ అక్కడి నుంచి వచ్చిన లీడర్షిప్ చాలా వరకు బలమైనటువంటి ప్రభావం చూపించినటువంటి లీడర్షిప్, పార్టీ పరంగా వాళ్ళకి అనంతపురం జిల్లా పరిధిలో గట్టి ప్రాధాన్యం ఉన్నటువంటి లీడర్షిప్. అయితే బీసీ వర్గాలు ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఓసీ కేటగిరీలోకి దీన్ని మారుస్తారా లేదా అనేది ఒకటి ఆసక్తికరమైనటువంటి అంశం.
ఎస్.
రెండోది ఏంటంటే గోరంట్ల మాధవ్కి ఆల్రెడీ సీట్ నిరాకరించేసింది వైసీపీ.
అవును.
అక్కడ ఒక ఇన్ఛార్జిని కూడా డిసైడ్ చేసేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఒకవేళ బాలకృష్ణ బరిలో దిగితే వాళ్ళ స్థాయి సరిపోతుందా లేదా అనేది ఇప్పుడు వైసీపీ మళ్ళీ అంచనా వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎస్, అదే. ఎందుకంటే దీంతో పాటు పుట్టపర్తి, మడకశిర, రాప్తాడు వీటి మీద కూడా వైసీపీ ఫోకస్ చేసింది.
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు పుట్టపర్తి గతంలో తెలుగుదేశం పార్టీ సీటు, ఇప్పుడు లాస్ట్ వేవ్ను పక్కన పెట్టి చూస్తే ఈసారి ఎలా ఉండొచ్చు అనేది కూడా 2-3 దఫాలు గెలిచిన తర్వాత సీటు పరిస్థితి వేరే ఉంటుంది.
రైట్. అవును.
ఒకసారి మాత్రమే గెలిచిన తర్వాత ఇది కన్సాలిడేట్ అయ్యి నెక్స్ట్ టైం కూడా గెలుస్తారని చెప్పలేము. ఈసారి కూడా ఆ సీట్లు గెలిచారనుకోండి, అప్పుడు వైసీపీకి కొంత పట్టు వచ్చినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది.
రైట్.
ధర్మవరం కానీ, పుట్టపర్తి కానీ, రాప్తాడు కానీ, పెనుగొండ కానీ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశంకి బాగా బలం ఉన్నటువంటి నియోజకవర్గాలు.
అవును.
అది ఎంపీ పరిధిలోకి వచ్చేసరికి గతంలో ఉన్నటువంటి ఈక్వేషన్స్ పరంగా చంద్రబాబు నాయుడు గారే నిమ్మల కృష్ణప్పని బరిలోకి దింపారు. బీసీ వర్గాలకి బీకే పార్థసారథి కూడా బీసీ కమ్యూనిటీస్కి చెందినటువంటి వ్యక్తే.
ఓకే.
సో అట్లా బీసీల సీటుగా దానికి ముద్రపడినటువంటి పరిస్థితి ఉంది.
రైట్.
అయితే బాలకృష్ణని బరిలోకి దింపడం వలన పార్టీకి విశాల ప్రయోజనాలు కలుగుతాయి అనుకునేప్పుడు మొహాటం లేకుండా ఆ చర్యకి దిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్.
కేంద్రంతో కలిసి నడవాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు ఈసారి కొంతమందిని బలంగా నాయకత్వాన్ని కూడా ఆ దృష్టిలో కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకునేటువంటి కెపాసిటీ ఉన్న నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఎస్.
సో ఆ లెక్కలను చూసినప్పుడు బాలకృష్ణ గారికి ఛాన్సెస్ ఉండొచ్చు. పార్టీలో కూడా అంతర్గతంగా బాలకృష్ణ గారు పార్లమెంటు పరిధిలో కనుక పోటీ చేస్తే ఆ అసెంబ్లీ పరిధిలో అన్నింటిలో కూడా ప్రభావం ఉంటుంది.
ఎస్. అవును.
ఆయన కరిష్మా, ఆయనకున్నటువంటి ఒక నటుడిగా ఆయనకు ఉన్నటువంటి ఇవన్నీ కూడా కలిసి వస్తాయి అనేటువంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని పార్టీలో ఉన్న కొంతమంది అనంతపురం లీడర్స్ కూడా బాలకృష్ణ గారికి లోక్సభకు ప్రమోట్ చేస్తే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది అనేటువంటి ఫోకస్ చేస్తున్న పరిస్థితి ఉంది.
చరిష్మా కావచ్చు, స్ట్రెచర్ కావచ్చు. Right sir.
So ఒకవేళ అధిష్టానం ఇది కరెక్ట్ అని ఫీల్ అయితే డెసిషన్ తీసుకోవచ్చు. పొత్తు ఫస్ట్ ఫైనల్ కావాలి, తర్వాత సీట్ల సర్దుబాటు, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఇవ్వాలి, దాన్ని బట్టి ఈక్వేషన్స్ అన్నీ కూడా డెవలప్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Yes, అవును. Right sir, thank you sir. Right, TDP కంచుకోట హిందూపురం నుంచి బరిలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలకృష్ణ లోక్సభకి పోటీ చేయబోతున్నారనే ఊహాగానాలు అయితే ప్రస్తుతం నడుస్తున్నాయి. టీడీపీ దీనిపై చాలా బలమైన కసరత్తు చేస్తుంది. ఎందుకంటే దాని చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా టీడీపీ గెలుపు ఈసారి రాష్ట్రంలో అధికారంలోకి రావాలంటే చాలా కీలకం కానున్న నేపథ్యంలో బాలకృష్ణని ఇలా లోక్సభ పంపే అంశంపై అయితే చర్చోపచర్చలు కొనసాగుతున్నాయి. కానీ కొన్ని రోజుల్లోనే అభ్యర్థుల ప్రకటన వెలువడనున్న నేపథ్యంలో మరి దీనిపై ఫైనల్ క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు మాత్రం ఆగాల్సిందే. Thank you.